ప్రియమైన సహోదరులందరికీ మన రక్షకుడైన యెషువా మెస్సీయ వారి నామములో షాలోమ్ అండి. మరి ఈ దినము ప్రత్యేకంగా మరి ఈ యొక్క ఒమేరు లెక్కింపు దినములోనికి మనము వచ్చి ఉన్నాము. మరి పులియని రొట్టెల పండుగలో 7వ దినము, అలాగే ఒమేరు లెక్కింపులో 6వ దినంలోనికి మనం వచ్చి ఉన్నాం. కాబట్టి ఈ దినం యొక్క ఆశీర్వాదాలు మనం ముందుగా చెప్పుకుని కొద్ది నిమిషాలు తండ్రి మాటలు మనం ధ్యానం చేసుకుందాం. Baruch atah Adonai Eloheinu melech haolam asher kidshanu bemitzvotav vetzivanu al sefirot haOmer. ఆమేన్. సన్నుతులకు పాత్రుడా అదునేవారు మా తండ్రి, ఈ విశ్వానికి రాజా, తమరి ఆజ్ఞలతో మమ్మల్ని పరిశుద్ధపరిచి ఒమేరును లెక్కించమని చెప్పిన తమరు స్తుతించబడును గాక. ఆమేన్. హయోమ్ షిషా యమీం లా ఒమేర్. ఈరోజు ఒమేర్ దినములలో ఆరో రోజులో ఉన్నాము. ఆమేన్. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ దినము మరి చాలా గొప్ప దినము. ఎందుకనంటే పులియని రొట్టెల పండుగలో మరి 7వ దినము, అనగా ఈ దినాన్నే మరి ఇస్రాయేల్ ప్రజలు ఆ యొక్క ఎర్ర సముద్రమును దాటిన దినముగా మరి యూదా గ్రంథాలు చెప్తున్నాయి. అలాగే యెరికో గోడలు కూల్చివేయబడిన దినము కూడా ఈ దినమే అని యూదామత గ్రంథాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి మన జీవితంలో అడ్డు వచ్చే ప్రతి అడ్డంకి కూడా తొలగిపోయే దినముగా ఈ రోజున మనము గ్రహించవచ్చు. కాబట్టి 7వ దినాన్ని మనము మన జీవితంలో ఏదైతే అడ్డులు ఆటంకాలుగా ఉంటాయో వాటిని తొలగించమని తండ్రికి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. అయితే ఈరోజు మరి ఒక గొప్ప మిదోత్ గురించి మనం మాట్లాడుకుందాం. అది మరి మనం చూసినట్లయితే కనుక ఈ దినము మరి ఇది సెఫిరోట్లో చివరి సెఫిరోట్ అయినటువంటి యెసోద్ అనే సెఫిరోట్ గురించి మనము ధ్యానం చేస్తాం. యెసోద్ అనగా మరి ఫౌండేషన్ లేదంటే పునాది అని అర్థం వచ్చేటట్లుగా ఉంటుంది. ఇది పునాది అయినటువంటి ఒక గొప్ప మన ఆత్మీయ జీవితానికి, విశ్వాసానికి, విశ్వాస జీవితానికి ప్రాథమికమైనటువంటి అంశముగా మరి ఈ యొక్క ఈ యెసోద్ అనేటువంటి గుణాన్ని మనం ధ్యానం చేయవచ్చు. అయితే ఇది మొదటి వారము, మొదటి వారంలో 7వ సెఫిరా గురించి మనం చదివే అంశము కాబట్టి యెసోద్ షెబ హెసెద్ అని పిలుస్తారు. అంటే హెసెద్ అంటే దయ పొందుట, అంటే దయలో దాగి ఉన్న, అబ్రహాం గారు పొందిన దయలో దాగి ఉన్నటువంటి పునాది అనే అంశం గురించి ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మరి ఈరోజు మరి మనము ధ్యానం చేసే గొప్ప ఉష్పిజిన్ అంటే నీతిమంతుడు ఎవరు అని అడిగితే అది యోసేఫ్ గారండి.
యోసేఫ్ గారు తన జీవితంలో మరి ఎన్నో అవకతవకలు, అవాంతరాలు ఎదురైనప్పుడు ఆయన యొక్క విశ్వాసాన్ని మరి చెదిరిపోనివ్వలేదు. ఆయన విశ్వాసాన్ని కోల్పోకుండా మరి ఆయన తండ్రి యందు గొప్ప నమ్మకం ఉంచి ఉన్నాడు. అటువంటి గొప్ప నీతిమంతుడైన యోసేఫ్ గారి యొక్క జీవితంలో మరి ఈ యెసోదు ఏ విధమైనటువంటి దయతో కూడినటువంటి ఈ యొక్క పునాది అనేది, విశ్వాస జీవితానికి పునాది అనేది ఏ విధంగా మరి ఏర్పడింది అనే విషయాన్ని మరి కొన్ని మాటలతో మనం చూద్దాం. నిజానికి యోసేఫ్ గారి జీవితం అంతా కూడా శ్రమల, కష్టాలే మనం చూస్తాం. మరి తన అన్నదమ్ముల యొక్క, మరి అన్నదమ్ములు చేసినటువంటి, మరి తన అన్నలు చేసినటువంటి ఆ యొక్క చిన్న పనికి, మరి ఆ యొక్క తన మీద తప్పుడు ఆలోచన చేసిన దానికి మరి యోసేఫ్ గారు తన అన్నలు ఏ విధంగా ఉండాలని కోరుకున్నాడు అని అంటే, గొప్ప దయ పొందుకున్న వారుగా, అంటే అతను అబ్రహాము గారి యొక్క దయ పొందుకున్నవాడుగా మరి తన అన్నలు కూడా అటువంటి దయను పొందుకోవాలని కోరుకున్నాడు. అందుకని అతను సమిష్టి యొక్క, అంటే ఆ యొక్క కలిసికట్టుగా ఉండడం వలన ఉండేటువంటి ఆ యొక్క గొప్పతనం గురించి ఆయన తన అన్నలకు తెలియచేయాలని అనుకున్నాడు. అందుకని మరి ఆ యొక్క ఐగుప్తు దేశానికి తన అన్నలు వచ్చినప్పుడు తన అన్నలతో తను మాట్లాడిన విధానము, తను ప్రవర్తించిన ప్రవర్తన అంతా చూస్తే ఇది తండ్రి యొక్క గొప్ప ప్రణాళికను మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని ఆయన మరి యొక్క ఈ చేసినటువంటి పనులన్నింటిలో కూడా మరి ఈ యోసేఫ్ గారు తన అన్నలతో మరి ప్రవర్తించిన ప్రవర్తనలో మరి గొప్ప మార్పును తన అన్నలో దగ్గర నుంచి యోసేఫ్ గారు చూడగలిగారు. మరి ఏ విధంగా చూడగలిగారో మనం చూడవచ్చు. 43వ అధ్యాయము, ఆదికాండము 43వ అధ్యాయము 34వ వచనంలో ఒక మాట రాయబడి ఉందండి. ఏంటంటే, మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులెత్తి పంపెను. బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదు అంతలు గొప్పది. వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా త్రాగిరి అనే మాట చూస్తాం. ఎప్పుడైతే ఈ యోసేఫ్ గారు తన అన్నలకందరికీ కూడా మరి యొక్క కావలసినటువంటి ధాన్యం అంతటిని ఇచ్చినప్పుడు, మరి బెన్యామీను అంటే తన తమ్ముడైన బెన్యామీను వంతు మాత్రం ఐదు వంతుల కంటే, అంటే ఐదు వంతులు ఎక్కువగా అతనికి మరి వంతులెత్తినప్పుడు తన అన్నలు ఎవరూ కూడా అతని మీద అసూయ పడలేదు. అంటే మొదటగా వారిలో అసూయపడే గుణము పోయింది అనే విషయాన్ని అప్పుడు గమనించగలిగాడు యోసేపు గారు. అలాగే 44వ అధ్యాయం 9వ వచనంలో, నీ దాసులలో ఎవరి యొద్ద అది దొరుకునో వాడు చచ్చునుగాక, మరియు మేము మా ప్రభువునకు దాసులముగా ఉందుమని అతనితో అనిరి. అయితే ఎవరైతే ఈ యొక్క మరి అపవాదును ఎదుర్కొన్నాడో ఆ యొక్క వస్తువు వెండి గిన్నెను మరి ఎవరి మూటలో అయితే కనిపిస్తుందో ఆ యొక్క వ్యక్తి చనిపోతాడు, చచ్చునుగాక, మరి మేమందరం కూడా ఆ వ్యక్తి వలన, అంటే ఒక వ్యక్తి వలన మేమందరం కూడా మీకు దాసులం అవుతాము అని ఒక యూనిటీ, ఒక ఐక్యత భావాన్ని కలిగి ఉన్నట్లుగా మరి ఇక్కడ గమనించారు యోసేపు గారు. అలాగే 44వ అధ్యాయం 13వ వచనంలో కూడా మరి కావున వారు తమ బట్టలు చింపుకుని ప్రతివాడు తన గాడిద మీద గోనెలు ఎక్కించుకుని తిరిగి పట్టణమునకు వచ్చిరి అని చెప్పి, అంటే ఆ బెన్యామీను యొక్క సంచిలో దొరికినటువంటి ఆ యొక్క వెండి గిన్నెను బట్టి తన సహోదరులైన మరి అన్నలందరూ కూడా మరి బట్టలు చింపుకుని ఒక్కసారిగా వాళ్ళందరూ ఐక్యముగా మరి వారు బాధపడినట్లుగా మనం చూస్తాం. అంటే బెన్యామీనును విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోలేదండి. బెన్యామీను చనిపోవాలని వారు కోరుకోలేదు. కాబట్టి అక్కడ గొప్ప త్యాగము తన సహోదరుడి పట్ల కలిగి ఉన్నారనే విషయాన్ని యోసేపు గారు గమనించగలిగారు. అలాగే 14వ వచనంలో వారందరూ కలిసి అప్పుడు యూదాయును అతని సహోదరులను యోసేపు ఇంటికి వచ్చిరి, అతడు ఇంకా అక్కడనే ఉండెను గనుక వారు అతని ఎదుట నేలకు సాగిలపడిరి. అంటే అందరూ కూడా ఒక్కటిగా యోసేపు గారి ఎదురుగా మరి సాగిలపడ్డారు. అంటే అతనికి లొంగిపోయారు, అతనికి దాసులమా ఉంటామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి వారు కట్టుబడి ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అలాగే 14వ వచనం 16వ వచనంలో మనం చూసినట్లయితే యూదా ఇట్లనెను, ఏలిన వారితో ఏమి చెప్పగలము, ఏమందుము, మేము నిర్దోషులమని ఎట్లు కనపరచగలము? దేవుడే నీ దాసుల నేరము కనుగొనును, ఇదిగో మేమును ఎవని యొద్ద ఆ గిన్నె దొరికిన వాడును ఏలిన వారికి దాసులు మగుదుము అనెను. అంటే అందరూ కూడా ఒక్క దాటిగా, అంటే ఒకే మాట మీద ఉన్నట్లుగా మరి యోసేపు గారు తన అన్నలను చూడగలిగారు. అలాగే ఎలాగైతే మరి ఐగుప్తు దేశంలో మరి బానిసలుగా ఉండడానికి వారు ఏ విధంగా అయితే ఒప్పుకున్నారో తన తమ్ముడైనటువంటి బెన్యామీనుని బట్టి వారందరూ కూడా దాసులుగా ఉంటామని ఒకరిని బట్టి, ఒక వ్యక్తిని బట్టి వారందరూ కూడా దాసులుగా ఉండడానికి వారు ఇష్టపడ్డారు అనే విషయం కూడా మరి ఇక్కడ గమనించవచ్చు. అలాగే 44వ అధ్యాయము 29 నుంచి 31 వచనాల్లో రాయబడిన మాటలు కూడా చాలా చక్కని తెషువా వారు పొందుకున్నట్లుగా మనం చూస్తాం. మీరు నా ఎదుటి నుండి ఇతను తీసుకోవడం పోయిన తర్వాత ఇతనికి హాని సంభవించినడలా నెరసిన వెంట్రుకలు గల నన్ను మృతుల లోకంలోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురని మాతో చెప్పాను. అంటే బెన్యామీనుని ఎప్పుడైతే యోసేఫ్ గారు నా దగ్గర ఉంచండి, మీరు వెళ్ళి మరలా తిరిగి రండి అని చెప్పున్నాడో ఆ మాటను బట్టి బెన్యామీను లేకపోతే తన తండ్రి చనిపోతాడు, యాకోబు గారు చనిపోతారు, అలాగే అతను చాలా ప్రేమిస్తున్నాడు ఆ బెన్యామీను అనే విషయాన్ని తన సహోదరులు మరి యోసేపు గారితో చెప్పారు. కావున తమ దాసుడైన, 30వ వచనం, కావున తమ దాసుడైన నా తండ్రి యొద్దకు నేను వెళ్ళినప్పుడు ఈ చిన్నవాడు మా యొద్ద లేని ఎడల అతని ప్రాణము ఇతని ప్రాణంతో పెనవేసుకుని ఉన్నది కనుక ఈ చిన్నవాడు మా యొద్ద లేకపోవుట అతను చూడగానే చనిపోవును. అట్లు తమ దాసులమైన మేము నెరసరి వెంట్రుకలు గల తమ దాసుడైన మా తండ్రిని మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదుము. అంటే ఎంత గొప్ప మారు మనసు పొందుకున్నారు చూడండి. ఒకానొకప్పుడు యోసేపును చంపి అతని మరి వస్త్రాన్ని, రక్తపు వస్త్రాన్ని తీసుకుని వచ్చి తన తండ్రికి చూపించేంత ధైర్యం చేసిన వారు ఈరోజు ఏమంటారంటే తన తమ్ముడు లేకపోతే తన తండ్రి చనిపోతాడు, ఆయన దుఃఖముతో దిగి మరి పాతాళంలోనికి వెళ్ళిపోతాడు, మరణం అవుతాడు అని భయముతో బాధతో మరి వారు ఒక తన తమ్ముడు పట్ల గొప్ప బాధ్యతతో వ్యవహరించిన ఈ యొక్క పద్ధతి ఏదైతే ఉందో దీనిని వారు పొందుకున్న తెషువ అంటే మారు మనసుగా యోసేపు గారు చూడగలిగారు. ఇటువంటిది ఇది వారి విశ్వాస జీవితానికి పునాదిగా ఉందండి. కాబట్టి ఇటువంటి పునాది అయినటువంటి విశ్వాస జీవితం ఏదైతే మారు మనసు ఉందో ఇది తర్వాత ఏమైందంటే యోసేపు యొక్క దయ అంటే అబ్రహాము గారు పొందుకున్న దయ లాంటి దయ, తండ్రి యొక్క దయ వీరు పొందుకున్నారు అని తన సహోదరుల పట్ల ఎంతో సంతోషించాడు. అందుకని తనకు తానుగా ఇక మరి యోసేపు నేను ఐగుప్తీయుడు నన్ను దాచుకోకుండా, అంటే నేను ఇస్రాయేల్ మీ సహోదరుని నన్ను దాచుకోకుండా ఆ ఐగుప్తు తనాన్ని తీసివేసి తనకు తానుగా మరి తన సహోదరులకు ప్రత్యక్షపరచుకున్నాడు. ఇది నిజంగా పునాది అంటే యెసోదులో ఉన్నటువంటి మరి ఖెసెద్దులో ఉన్నటువంటి గొప్ప యెసోదుగా మనం భావించవచ్చు. మరి ఈ రీతిగా మనందరం కూడా చక్కని ఆలోచన చేసి మన సహోదరుల పట్ల బాధ్యత కలిగి ఉందాం. తండ్రి తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, జీవముగల తండ్రి, తమ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ దినమందు గొప్ప సెఫిరాన్ని మేము నేర్చుకున్నాము తండ్రి. యెసోద్ అనే సెఫిరా మరి తమ బిడ్డలైన ఇస్రాయేల్ ప్రజలు ఏ విధంగా కలిగి ఉన్నారో మరి తండ్రి, మరి యోసేపు పట్ల ఏదైతే చేసి ఉన్నారో దానిని పూర్తిగా విడిచిపెట్టి తన తమ్ముడైన బెన్యామీను పట్ల బాధ్యత కలిగి గొప్ప పునాదిని విశ్వాసము లాంటి పునాదిని చూపించినటువంటి మరి తన అన్నలైనటువంటి మరి ఇశ్రాయేలీల పట్ల, యాకోబు యొక్క పిల్లల పట్ల యోసేపు గారు చూపించినటువంటి దయ, అది మీరు మీ బిడ్డల పట్ల చూపించిన దయ తండ్రి. అటువంటి హెసెద్దును మేము పొందుకొని ఉండడానికి గొప్ప మా విశ్వాసం అనే పునాదిని బలపరిచి మీరే మరి కృప చూపమని తమరి ప్రియకుమారుడు మా రక్షకుడైన యెషువా మెస్సీయ వారి నామమును బట్టి ప్రార్థన అడుగుచున్నాను పరమ.